హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పండగలప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకునే ప్రసాదాల రెసిపీల్లో ఒక రెసిపీని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ హల్వాని. పదే పది నిమిషాల్లో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. కంచంలోకి ఒక పావు స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని హల్వా వేయడానికి ముందుగానే నెయ్యిని అప్లై చేసుకుని వీడియోలో చూపించినట్లుగా పుచ్చగింజలు, బాదం, పిస్తా, జీడిపప్పుని చిన్న చిన్నగా కట్ చేసుకుని వీటిని అన్నిటిని సమానంగా వచ్చే విధంగా కంచమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. సగం వరకు ఈ విధంగా వేసుకుని మిగతావి పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మొక్కజొన్న పిండిని వేసుకుని ఒక కప్పు పంచదారని కానీ లేదంటే పటిక బెల్లం పొడిని కానీ వేసుకుని ఒక కప్పు పిండికి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. మొక్కజొన్న పిండి అన్ని కిరాణా షాపుల్లోనూ దొరుకుతుందండి. ఈ విధంగా వాటర్ వేసుకుని ఎటువంటి ఉండలు లేకుండా వీడియోలో చూపించిన విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఏమైనా నలకలుగా అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కలుపుకుని వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ కార్న్ఫ్లోర్ వాటర్ బాగా దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇందులోనే పావు స్పూను ఇలాచీ పొడిని వేసుకుని కలుపుకోవాలి. బాగా దగ్గరగా ఉడికే వరకు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ముద్దల కింద ఉండిపోయి ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా అవుతుండగా మంటని కొంచెం తగ్గించుకుంటే మరీ ఎక్కువ ఉండలు కట్టకుండా సమానంగా ఉడుకుతుందండి. ఈ విధంగా బాగా దగ్గర పడుతున్నప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కరిగించిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత హల్వా అంతా ప్యాన్కి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికించినట్లయితే చల్లారిన తర్వాత గట్టిగా వచ్చేస్తుంది హల్వా పీసెస్. అందువల్ల ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కంచంలోకి ఈ హల్వాని వేసుకోవాలి. హల్వా వేసిన తర్వాత ఒకసారి అంతా స్ప్రెడ్ చేసుకుని పైన మిగిలిన డ్రై నట్స్ని వేసుకుని వీడియోలో చూపించిన విధంగా కొంచెం గోరువెచ్చగా ఉండగానే నైఫ్ తోటి ఘాట్లు పెట్టుకున్నట్లయితే చల్లారిన తర్వాత పీసెస్ ఈక్వల్గా బాగా వస్తాయండి.
చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఇంకా పీసెస్ కూడా కరెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఇదే రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.